హిజ్కియా గురించి మనం విన్నామా? ఏమంటే విన్నామా? హిజ్కియా భయంకరమైన చచ్చిపోయేంత రోగం వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రార్థించి దేవుని కృప చొప్పున స్వస్థ పొందాడు. అంతా అయిపోయింది. అష్షూరు రాజు చేతుల్లో నుండి దేవుడు అతన్ని విడిపించాడు. ఇవన్నీ కూడా గొప్ప మేలు చేశారు దేవుడు. ఎవరికి? హిజ్కియాకి. అయితే మనసులో ఏమనుకున్నాడో, బా నాకు ఎంత గొప్ప మేలు జరిగింది అని గర్వించాడు. దేవునికి స్తోత్రం. గర్వించండి. అంత మంచిగా జీవించి ఉన్న హిజ్కియా రాజు కూడా దేవుడు చేసిన మేళ్లను గుర్తుంచుకొని దేవుణ్ణి మహింపరచాల్సిందే బదులు తాను గర్వించాడు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే మనకు ఎన్నో మేలు చేస్తూ ఉన్నారు దేవుడు, ఎన్నో గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు దేవుడు. మరి మనం మేలు చేసింది దేవుని వల్ల విమోచన వచ్చింది, దేవుని వల్ల మేలు జరిగింది అని దేవుణ్ణి మహిమపరచవలసింది పోయి మనకు గర్విస్తే చివరికి హిజ్కియాకు జరిగినట్లే మనకు జరుగుద్ది. దేవునికి స్తోత్రం. చదువుదాం అది కూడా రెండో దినవృత్తాంతాలు 32 అధ్యాయము 25, 26 వచనాలు. అయితే హిజ్కియా మనసును గర్వించి తనకు చేయబడిన మేలుకు తగినట్లు ప్రవర్తింపనందున అతని మీదికిని యూదా యెరూషలేముల వారి మీదికిని కీడు రాగా హిజ్కియా హృదయ గర్వమును విడిచి తానును యెరూషలేము కాపురస్తులను తమ్మును తాము తగ్గించుకొని కనుక హిజ్కియా దినములలో యెహోవా కోపము జనుల మీదకి రాలేదు. హల్లెలూయా, ప్రైజ్ the lord. చూసారండి? మనం ఏం చేయాలి? మేలు జరిగి దేవుడు మేలు చేశారని తోక జాడించిపోకూడదు. ఇప్పుడు జనాలు చేసేదంతా ఇదే. దేవుడు మేలు చేశారంటే తోక జాడించిపోవటమే.
అట్లా పోయేవాళ్ళు కూడా ఉన్నారు. మీరు పోరేమలే, దేవుని స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. మరి హిజ్కియా అట్లా తోక జాడించబట్టే, గర్వించబట్టే దేవుని కోపం రగిలింది. మళ్ళీ కనిపెట్టాడు. హిజ్కియా దేవుని ఆత్మ కలిగిన మనిషి కదండి, కనిపెట్టాడు. కనిపెట్టి వెంటనే తగ్గించుకున్నాడు. వెంటనే దేవుని మహింపరిచాడు. ప్రజలందరూ కూడా తగ్గించుకున్నారు. రాజు, ప్రజలు వాళ్ళందరూ కూడా తగ్గించుకొని దేవుణ్ణి స్తుతించినప్పుడు ప్రియులారా, దేవుని కోపము హిజ్కియా మీదకి రాలా, బతికిపోయారు. దేవునికి స్తోత్రం చేయండి. అట్లాగే ప్రియులారా, మనము దేవుడు చేసిన మేలుకు తగిన కృతజ్ఞత చూపించాలి మనం. అర్థమైందా? గొప్ప మేలు చేశారు దేవుడు, ఏం చేస్తారు మీరు? కృతజ్ఞత కూడా గొప్పగానే ఉండాలి. కృతజ్ఞత కూడా గొప్పగానే ఉండాలి. అంతేగాని గొప్ప మేలు చేసినప్పుడు తోక జాడించి పోకూడదు. దేవుడు నీ తోక కట్ చేస్తాడు అప్పుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ప్రియులారా, మరి దేవుడు చేసిన మేళ్లను ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. నేను ఈనాటి వరకు కూడా ఎప్పుడు కూడా దేవుడు చేసిన మేళ్లను నిరంతరం కూడా నేను మా కుటుంబం కూడా చెప్పుకుంటూ ఉంటాం.